Dividends and Development Committee register number రెండు వందల డెబ్బై రెండు మరియు రెండు వేల నాలుగు ప్రొద్దుటూరు మైదుకూరు రోడ్డు. ఆ కమిటీ వారి యొక్క సెక్రటరీ నేను. మా ప్రెసిడెంట్ గారు ఇక్బాల్ బాల్వి, మా నెంబర్ గారు నజులా సాహెబ్ వాళ్ళ వంశీయులు బాబా ఫకర్దీన్, నజులా సాహెబ్ వాళ్ళ మనవడు సయ్యద్ బాబు, ముని మనవడు సయ్యద్ బాబు బాషా. నేను నజులా సాహెబ్ శిష్యుల యొక్క శిష్యుల మనవణ్ణి నేను. మా నాయన ఎస్ ఖాదర్ హుసేను జబ్బార్ మౌల్సా గారి శిష్యులు. నేను జబ్బార్ మౌల్సా గారి కుమారుని యొక్క శిష్యుని. మా మునియబ్బ కాసిం సాబు జబ్ నజుల్లా సాహెబ్ గారి శిష్యుడు. మా అబ్బా అలీ సాబు నజుల్లా సాహెబ్ రజాక్ వారి శిష్యులు. ఈ విధంగా వీలునామా ఉంది. ముగ్గురు కుమారులు, నలుగురు శిష్యులు. ఆ- ఆ శిష్యుల యొక్క వారసులం మేము, కుమారుల యొక్క వారి వంశుల యొక్క వారసులు. మీకు తెలియజేయడం ఏమన్నకంటే, The Private Muslim Family Trust of Nazirullah Saheb Dargah, Mydukur Road, Proddatur సంబంధించిన విలువైన ఆస్తుల గురించి అక్రమల అక్రమాలకు పాల్పడుతున్నారని వారిపై ప్రెస్ మీట్ కాన్ఫరెన్స్ చేయబడినది. గౌరవనీయులైన గురుజీ నజుల్లా సాహెబ్ గారు రాసిన వీలునామా తేదీ ఇరవై ఎనిమిది పన్నెండు పంతొమ్మిది వందల నలభై నాలుగు. ప్రైవేట్ ముస్లిం ఫ్యామిలీ ట్రస్ట్ దర్గాకు సంక్రమించిన ఆస్తుల అనగా సర్వే నెంబర్ ఐదు వందల యాభై బార్ ఒకటి ఏ ఒకటి, ఐదు వందల యాభై బార్ ఒకటి ఏ త్రీ, ఐదు వందల యాభై బార్ ఒకటి ఏ టూ, ఐదు వందల యాభై బార్ రెండు ఏ, ఐదు వందల యాభై బార్ టూ సి, ఐదు వందల యాభై బార్ రెండు బి, ఐదు వందల యాభై బార్ మూడు, ఐదు వందల యాభై బార్ మూడు, ఐదు వందల అరవై ఒకటి బార్ డాష్ రెండు, ఐదు వందల అరవై ఒకటి బార్ డాష్ మూడు ఏ, ఐదు వందల యాభై బార్ నాలుగు. మొత్తం విస్తరణ మూడు ఎకరాల యాభై మూడు సెంట్లు. పొద్దుటూరు టౌన్ నందు ఉన్న ఆస్తుల సంరక్షణ మరియు అక్రమాలు నిర్మాణాలు కూల్చివేతకు గౌరవమైన గౌరవ గౌరవకు గౌరవమైన రెండవ అదనపు జిల్లా ట్రస్ట్ జిల్లా కోర్టు వారి కోర్టు నందు వైఎస్ నెంబర్ ఎనిమిది బై రెండు రెండు వేల ఐదు దావా దాఖలు చేసి ప్రస్తుతం కోర్టులో వారి పరిధిలో కేసు నడుస్తున్నది. ఈ కే- ఈ కేసులో ప్రతివాదులైన కొద్ది మంది వారి యొక్క రాజకీయ పలుకుబడి మరియు బలోపేతంను ఉపయోగించి కే కో- కేసు కోర్టు వారి పరిధిలో ఉన్నప్పటికీ ఖతరు చేయక పై ఆస్తులందు అక్రమ నిర్మాణాలకు మరియు అక్రమ పద్ధతుల్లో లీజుకు ఇచ్చుటకు ప్రయత్నిస్తున్నారని తెలిసింది. ఈ విషయం ప్రైవేట్ ముస్లిం ఫ్యామిలీ ట్రస్ట్ దర్గా సెక్రటరీ గారు అయిన షేక్ సలీం బాషా అయిన నేను గౌరవులైన హైకోర్టు నందు రిట్ పిటిషన్ నెంబరు ఇరవై నాలుగు ఎనిమిది వందల డెబ్బై ఆరు ఇరవై రెండు వేల ఇరవై మూడు ఇంప్లీడ్ అయి అని విషయం కోర్టు దృష్టికి తీసుకురాగా గౌరవులైన హైకోర్టు వారు పై దావా అనగా ఓఎస్ నెంబర్ ఎయిట్ బార్ రెండు వేల ఐదు గౌరవులైన రెండవ అదనపు జిల్లా జడ్జి ప్రొద్దుటూరు వారి కోర్టు నందు విచారణ పూర్తి అయి యజమాని హక్కులు నిర్ధారించే వరకు ఈ ఆస్తులందు ఎవ్వరు ఎటువంటి అక్రమ నిర్మాణాలు చేపట్టకూడదని మరియు చట్ట ప్రకారము నడుచుకోమని సంబంధిత మున్సిపల్ అధికారులు ఆదేశించడం జరిగింది. ఈ ఉత్తర్వులు అమల్లో ఉన్నప్పటికీ ఇందు విషయంలో గౌరవులైన మున్సిపల్ కమిషనర్ గారు గారికి ఇరవై ఐదు ఒకటి బై రెండు వేల ఇరవై ఐదు మరియు ముప్పై ఒకటి ఒకటి బై రెండు వేల ఇరవై ఐదు తేదీన రెండు అర్జీలు సమర్పించి అక్రమ అక్రమాలకు దారులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడం జరిగింది. అంతేకాకుండా ఈ విషయం ప్రైవేట్ ముస్లిం ఫ్యామిలీ ట్రస్ట్ దర్గా సెక్రటరీ గారు గౌరవులైన హైకోర్టు వారిని సంప్రదించి రిట్ పిటిషన్ ముప్పై రెండు ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు దాఖలు చేసి పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదుకు తేదీన గౌరవులైన హైకోర్టు వారు మున్సిపల్ కమిషనర్ ప్రొద్దుటూరు వారికి ఇంతకు ముందు దాఖలు చేసిన అర్జీలపై సరైన చర్యలు తీసుకొని తగిన ఉత్తర్వులు జారీ చేయమని ఆర్డర్ ఇచ్చినారు. ఈ విషయం గౌరవులైన కం- ప్రొద్దుటూరు కమిషనర్ గారు పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీన పై దావాలో ప్రతివాదులు అయిన మూడో మూడు నుండి పద్దెనిమిది వారికి పై ఆస్తులను సంబంధిత అధికార అనుమతి లేనిదే ఎటువంటి చర్యలు మరియు నిర్మాణాలు చేపట్టరాదని ఈ విషయం దావా పెండింగ్ లో ఉన్నంత వరకు నిలుపుదల చేయవలసిందిగా ఉత్తర్వులు జారీ చేసి ఉ- ఉన్నారు. గౌరవ గౌరవనీయ హైకోర్టు వారు మరియు మున్సిపల్ కమిషనర్ ప్రొద్దుటూరు వారు జారీ చేసిన ఉత్తర్వులను ఏమాత్రం ఖతరు చేయక పై కేసులో ఉన్న ప్రతివాదులు అక్రమ నిర్మాణాలు మరియు గోడ నిర్మాణం చేసి స్థలాన్ని లీజుకు ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్టు మరియు అక్రమ నిర్మాణాలు కొనసాగించేందుకు ప్రయత్నం చేస్తున్నట్టు తెలిసింది. ఇందుకు మూలంగా యావత్తు ప్రజానీకానికి తెలియజేయడం ఏమనగా, పై ఆస్తులను ఎవరు ఎటువంటి నిర్మాణాలు చేయి మరియు లీజు చేసే హక్కు లేదు మరియు ఇటువంటి కార్యకలాపాలు చే పాల్పడే వారికి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందిగా మరియు అందులో అయ్యే యావత్తు ఖర్చులు కోర్టు ధిక్కారం కేసు కింద వారిపై చర్యలు తీసుకోవాలని ఇందు మూలంగా తెలియజేయడమైనది. మరియు ఈ- ఈ ఆస్తులను అక్రమ నిర్మాణం మరియు గోడ కట్టిన వారిపై కోర్టు ధిక్కారం కింద చర్యలు తీసుకొని వాటిని కూల్చివేతకు చర్యలు తీసుకోవాల్సిందిగా తెలియజేయడమైనది.
నా పేరు సయ్యద్ బాబా ఫఖరుద్దీన్.
నేను ప్రొద్దుటూరు మోడంపల్లిలో నివాసం ఉన్నాను. ఇట్లా అన్యాయం జరుగుతాందని మేము కోర్టులో దావా వేసినాం. ఆ దావా అనుగుణంగా పెండింగ్ ఉండగానే వీరు అక్రమ నిర్మాణాలు చేపట్టి సదరు నా దర్గాకు దర్గాకు సంబంధించిన ఆస్తులను ఆదాయం రానియకుండా నష్టాలు కలిగిస్తా ఉన్నారు. అటు విషయం మేము న్యాయస్థానం దృష్టికి పో- తీసుకొని పోయినాం. అది కోర్టులో పెండింగ్ ఉండగా మరియు వీళ్ళు జిల్లా కోర్టులో పెండింగ్ ఉండగానే హైకోర్టులో కసిటీ చారిటీస్ వాళ్ళు ఒక రిట్ పిటిషన్ వేసుకున్నారు. మాకు పార్టీ చేయకుండా రిట్ పిటిషన్ వేసినందుకు ఈ ఆస్తులు వాళ్ళయని వాళ్ళు దావా దాఖలు చేసినారు. ఈ ఆస్తులు ఒరిజినల్ గా నజరుల్లా సాహెబ్ ద- ఆస్తులు, దీనికి సంబంధించి ప్రొద్దుటూరు కోర్టులో కేసు పెండింగ్ ఉంది, ఇది తప్పుడు దావా నడుపుతున్నారు, దీన్ని డిస్మిస్ చేయండి అనేసి మేము కోరగా థర్డ్ పార్టీ పిటిషన్ ఇంప్లీడ్ అయ్యి మా సెక్రటరీ గారు సలీం బాషా, తర్వాత కడప హైదరాబాదు హైదరాబాద్ విజయవాడ హైకోర్టు వారు తీర్పు చెప్పారు. ఈ ప్రాపర్టీ పొద్దుటూరు రెండో అదనపు జిల్లా కోర్టులో తీర్పు అయినంత వరకు దీనిలో ఎవరే గాని యాజమాన్య హక్కులు కోరే అధికారం లేదు, అంతవరకు ఈ అందరూ చట్టరీత్యా నడుచుకోవాలా అనేసి జడ్జిమెంట్ ఇచ్చారు. అట్టి జడ్జిమెంట్ కు ప్రతివాదులు ఏమాత్రం లెక్క చేయడం చేయకుండా అక్రమ నిర్మాణాలు చేయడానికి కాంపౌండ్ వాళ్ళు రూములు అవి కట్టడము మొదలు పెట్టారు. అక్రమ కాంపౌండ్లు ఈ రూములు కట్టడానికి కుట్రలు చేస్తా ఉన్నారనేసి గౌరవనీయుల ప్రొద్దుటూరు మున్సిపాలిటీ వారికి మేము ఎండ్రాస్మెంట్ ద్వారా ఇచ్చాము. ఇరవై ఐదు తేదీ ఒకటి, ముప్పై ఒకటో తేదీ ఒకటి, రెండు ఎండ్రాస్మెంట్ ఇస్తే వాళ్ళు ఈ రాజకీయ నాయకులు ప్రోద్బలంతో వాళ్ళు సక్రమంగా పట్టించుకోలే ప్రొద్దుటూరు మున్సిపాలిటీ. దాని కానీ మేము ఇది మాకు అన్యాయం జరిగి మా దర్గాకు నష్టం చే- జరుగుతా చే- చేకూరే ప్ర- ప్రమాదం ఉందనేసి మేము హైకోర్టుకు ఆశ్రయించినాం. హైకోర్టులో ముప్పై రెండు ఇరవై రెండు బార్ రెండు వేల ఇరవై ఐదు పిటిషన్ లో హైకోర్టు వారు రిట్ పిటిషన్ మీద సరైన నిర్ణయం తీసుకొని ఉత్తర్వులు ఇవ్వండి అనేసి మున్సిపాలిటీ అధికారి కమిషనర్ గారికి ఉత్తర్వులు జారీ చేశారు. అట్టి జ- ఉత్తర్వుల మేరకు ప్రొద్దుటూరు కమిషనర్ గారు మాకు ఒక ఎండ్రాస్మెంట్ ఇచ్చారు. అయ్యా, మేము విజయవాడ హైకోర్టు వారు ఏదైతే ఇచ్చారో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు ఆ ఆర్డర్ను మేము శిరస వహిస్తూ ఎలాంటి కట్టడాలు ఇక్కడ ఈ సర్వే నంబర్లలో మేము కట్టడము పర్మిషన్ ఇవ్వడం లేదు కట్టడాలకు. సదరు ప్రొద్దుటూరు రెండో అదనపు జిల్లా కోర్టులో తీర్పు అయ్యి యాజమాన్య హక్కులు తేలిన తర్వాత సంబంధిత విశ్వసనీయ పత్రాలు తీసుకుని వస్తే తప్ప అంతవరకు మేము ఎవరికే పరిష్కార ఎలాంటి పర్మిషన్లు ఇవ్వమని చెప్పి ఉన్నారు. అయినప్పటికీ ఆ కోర్టులో కేసులు ఉన్నప్పటికీ కమిషనర్ గారికి రిప్రజెంటేషన్స్ ఇచ్చినప్పటికీ ఏమాత్రము ఆ, ప్రతివాదులు లెక్కచారం చేయకుండా అక్రమ గోడ నిర్మించినారు. కాబట్టి అట్టి అక్రమ నిర్మాణము కోర్టు యొక్క ఉత్తర్వులు పెండింగ్ కోర్టు యొక్క ఉత్తర్వులు ఉన్నప్పటికీ కూడా ఖతారు చేయకుండా ఆ అక్రమ గోడను కట్టినారు. కాబట్టి ఆ అక్రమ గోడను కూల్చేయాలని మేము ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ద్వారా కూడా తెలియపరుస్తా ఉన్నాం. యావత్ మీ ప్రొద్దుటూరు ప్రజానికానికి తెలియపరచడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ దర్గా ప్రాపర్టీ కేవలము దర్గా అవసరాలకే వాడాలి కానీ ఇతర అవసరాలు వాడకూడదు అనేది క్లియర్ గా వీలునామాలో ఉంది. ఈ వీలునామాలో ఉండే ఆస్తిని కూడా నజరుల్లా సాహెబ్ రాసిన ఇరవై ఎనిమిది పన్నెండు పంతొమ్మిది వందల నలభై నాలుగు రిజిస్టర్ నంబర్ ముప్పై ఆరు బార్ పంతొమ్మిది వందల నాలుగు ఆ వీలునామా ఉద్దేశంగా ఆయన కుమారులు బాధ్యులుగానో శిష్యులు సేవకులుగానో ఉండాల. ఇక్కడ ఈ ప్రతివాదులు ఎంతమంది ఉండారో వాళ్ళు మొత్తము మా నజరుల్లా సాహెబ్ దర్గాకు సంబంధించిన వాళ్ళు కాదు, మా శిష్యులకు సంబంధించిన వాళ్ళు కాదు, మా వంశీయులకు సంబంధించింది కాదు, ట్రస్టులో ఉండే మెంబర్లకు సంబంధించిన వాళ్ళు కాదు. వీళ్ళు ఒక ల్యాండ్ మాఫియా ముఠ. ఇప్పటికైనా ప్రొద్దుటూరులో ఇదే కాకుండా ముస్లిం సంబంధించిన చాలా సంస్థలను వీళ్ళు నష్ట నష్టాలు కలిగించేసినారు. ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా కానీ జాగ్రత్త పడి ఎన్నో వేల కోట్లకు సంబంధించిన ఆస్తులు ప్రొద్దుటూరులో ఉన్నాయి. ఈ ఆస్తులను కాపాడే బాధ్యత రెవెన్యూ, పోలీసు, ఎండోమెంట్ మరియు ఇతర ఇతర ప్రభుత్వ సంస్థల పైన ఉంది. అయినా వాళ్ళు నిర్లక్ష్యము వహిస్తా ఉన్నారు. ఇప్పటికైనా మేల్కొని చట్టరీత్యా చర్యలు తీసుకొని ఈ అవినీతి పరులను ఆట కట్టియాలని, వీళ్ళు కట్టిన అక్రమ నిర్మాణాలను కూల్చేయాలని మేము ఈ ప్రెస్ క్లబ్ లో వచ్చి డిమాండ్ చేస్తా ఉన్నాం.